Triple R cinema తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్కి ఎదిగారు mega power star Ram Charan. ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో ఆయన నటిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం game changer. Sri Venkateswara creations, Zee studios, Dil Raju productions బ్యానర్పై దిల్ రాజు, శిరీష్ అన్కాంప్రమైజ్డ్గా నిర్మిస్తున్న గేమ్ చేంజర్ను ఎస్విసి ఆదిత్యరామ్ మూవీస్ సంస్థలు తమిళంలో విడుదల చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ గేమ్ చేంజర్ నుంచి విడుదలైన ప్రతి అప్డేట్ వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే naanaa hyraanaa song అయితే అదిరిపే లెవెల్లో మెలోడీ సాంగ్లు లిస్టులో చేరిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ గేమ్ చేంజర్ మరో సెన్సేషన్ క్రియేట్ చేయడానికి సిద్ధమైందట. ఇండియన్ సినీ హిస్టరీలో ఇప్పటివరకు మరే సినిమా చేయని అద్భుతాన్ని ఆవిష్కరించనుందట. డిసెంబర్ 21న అమెరికాలో గేమ్ చేంజర్ ప్రిలీజ్ ఈవెంట్ అత్యంత భారీగా జరగనుందని తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ రామ్ చరణ్ గేమ్ చేంజర్ USA ఈవెంట్కి అమెరికా ప్రెసిడెంట్ రానున్నారట. ఇప్పటికే వైట్ హౌస్ ప్రతినిధుల్ని సంప్రదించగా వారు కూడా పర్మిషన్ ఇచ్చేశారట. దీంతో అమెరికా ప్రెసిడెంట్ ఈ ప్రీరిలీజ్ ఈవెంట్కి వస్తే రామ్ చరణ్ ప్రపంచ రికార్డులకు ఎక్కడం ఖచ్చితంగా జరుగుతుంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ ఈ గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన కెరీర్లో 16 సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం విదితమే.